లక్షెట్టిపేట్ ఇక్కడ వస్తేనే ఒక పాతకాలం, బ్రిటిష్ కాలం, ఒక మంచి అనుభూతి వస్తుంది. ఈరోజు ఇక్కడ సమావేశమైన క్రైస్తవ సోదర సోదరి మనందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతసేపు పాస్టర్ గారు చెప్తా ఉంటే నేనైతే మెడిటేషన్లోకి వెళ్ళిపోయినాను. అంటే ఏదైనా కూడా మనం ఒక పని చేస్తే అది ధ్యానమైనా, అది కీర్తన అయినా, సంకీర్తన అయినా కూడా మనం పూర్తిగా మనల్ని మనం మర్చిపోయి అందులో ఇన్వాల్వ్ అయినప్పుడు మన ఆలోచనలు అనేటివి కట్ అవుతాయి. అంటే అక్కడ మన మనసు బలాలు అనేటివి నశించి పూర్తిగా అందులో ఒక దేవుని గురించి మనం కీర్తన చేసినప్పుడు, అందులో పూర్తిగా లీనమైనప్పుడు ఆ దేవుడితో మనకు ఒక ఆ బంధం అనేది ఏర్పడుతుంది. ఆ ఆలోచన కట్ అవ్వడమే ధ్యానం అని అంటారు. అంటే ఇప్పుడు వారు మాట్లాడింది వింటుంటే నాకు తెలియకుండానే ఒక మంచి అనుభూతి కూడా కలిగింది. ఈరోజు మన లక్షెట్టిపేట్ ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి నేను క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.